ఎహెచ్కేల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మరలా ఎహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్లు పులిసిన మీరు చెప్పుచూ వచ్చెదరే ఇస్రాయేలీల దేశమును గూర్చి ఈ సామెత మీరెందుకు పలికెద్దరు నా జీవము తోడు ఈ సామెత ఇస్రాయేలీలలో మీరిక పలుకరు ఇదే ప్రభువైన ఎహోవా వాక్కు మనుషులందరూ నా వశములో ఉన్నారు తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు పాపము చేయువాడెవడో వాడే మరణమునందును ఒకడు నీతిపరుడై నీతి న్యాయములను అనుసరించువాడై ఉండి పర్వతముల మీద భోజనము చేయకయు ఇస్రాయేలీలు పెట్టుకుని విగ్రహముల తట్టు చూడకయు తన పొరుగువాని భార్యను చెరపకయు బహిష్ఠైన దానిని కూడకయువనినైనను బాధ పెట్టకయు రుణస్థునికి అతని తాకట్టును చెల్లించి బలాత్కారము చేత ఎవనికైనను నష్టము కలుగజేయకయు నుండి వాడై ఆకలి గలవానికి ఆహారమిచ్చి దిగంబరికి బట్ట ఇచ్చి వడ్డికి లాభము చేపట్టకయు అన్యాయము చేయకయు నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించుచుండిన ఎడల వాడే నిర్దోషియగును నిజముగా వాడు బ్రతుకును ఇదే ప్రభువైన యహోవ వాక్కు అయితే ఆ నీతిపరునికి కుమారుడు పుట్టగా వాడు బలాత్కారము చేయువాడై ప్రాణహానికరుడై చేయరాని క్రియలలో దేనినైనను చేసి చేయవలసిన మంచి క్రియలలో దేనినైనను చేయక ఎండిన ఎడల అనగా పర్వతముల మీద భోజనము చేయుటయు తన పురుగువాని భార్యను చెరుపుటయూ దీనులను దరిద్రులను బాధపెట్టి బలాత్కారము చేత నష్టము కలుగజేయుటయు తాకట్టు చెల్లింపకపోవుటయు విగ్రహముల తట్టు చూచి హేయ జరిగించుటయు అప్పిచ్చి వడ్డీ లాభము చేపట్టుటయు ఈ మొదలగు క్రియలు చేసిన ఎడల వాడు బ్రతుకునా బ్రతుకడు ఈ హేయ క్రియలన్నీ చేసును గనుక అవశ్యముగా వానికి మరణశిక్ష విధింపబడును వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది ఎగును అయితే అతనికి కుమారుడు పుట్టగా ఆ కుమారుడు తన తండ్రి చేసిన పాపములన్నిటినీ చూచి ఆలోచించుకుని అట్టి క్రియలు చేయకయుండిన ఎడల అనగా పర్వతముల మీద భోజనము చేయకయు ఇస్రాయేలీలు పెట్టుకుని విగ్రహముల తట్టు చూడకయు తన పొరుగువాని భార్యను ఎవనినైనను బాధ పెట్టకయూ తాకట్టు ఉంచుకొనకయు బలాత్కారము చేత నష్టపరచకయు ఆకలి గలవానికి ఆహారమిచ్చి దిగంబరికి బట్టయిచ్చి మీద అన్యాయంగా చెయ్యి వేయక లాభము కొరకు అప్పియ్యకయు పుచ్చుకొనకయు నుండిన వాడై నా విధులను ఆచరించుచు నా కట్టడలను అనుసరించుచు నుండిన ఎడల అతడు తన తండ్రి చేసిన దోషమును బట్టి చావడు అతడు అవశ్యముగా బ్రతుకును అతని తండ్రి క్రూరుడై పరులను బాధపెట్టి బలాత్కారము చేత తన సహోదరులను నష్టపరచి తన జనులలో తగని క్రియలు చేసిన గనుక అతడే తన దోషమును బట్టి మరణమునందును అయితే మీరు కుమారుడు తన తండ్రి యొక్క దోష శిక్షను ఎలా లేదని చెప్పుకొనుచున్నారు కుమారుడు నీతి న్యాయములను అనుసరించి నా కట్టడలన్నిటినీ అనుసరించి గైకొనెను గనుక అతడు అవశ్యముగా బ్రతుకును పాపము చేయువాడే మరణమునందును తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయట లేదని కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణమునుందడు అవశ్యముగా అతడు బ్రతుకును అతడు చేసిన అపరాధములలో ఒకటియూ జ్ఞాపకములోనికి రాదు అతని నీతిని బట్టి అతడు బ్రతుకును దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైనా సంతోషము కలుగునా వారు తమ ప్రవర్తనను దిద్దుకుని బ్రతుకటయే నాకు సంతోషము ఇదే ప్రభువకు యహోవా వాక్కు అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నిటి ప్రకారము జరిగించిన ఎడల అతడు బ్రతుకున అతడు చేసిన నీతి కార్యములు ఏ మాత్రమును జ్ఞాపకములోనికి రావు అతడు విశ్వాసఘాతకుడై చేసిన పాపమును బట్టి మరణమునందును అయితే ఇహోవా మార్గము న్యాయము కాదని మీరు చెప్పుచున్నారు ఇస్రాయేలీలారా నా మాట ఆలకించుడి నా మార్గము న్యాయమే మీ మార్గమే గదా అన్యాయమైనది నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన ఎడల అతడు దానిని బట్టి మరణమునందును తాను పాపము చేయుటను బట్టియే గదా అతడు మరణమునందును మరియు దుష్టుడు తాను చేయుచూ వచ్చిన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములను జరిగించిన ఎడల తన ప్రాణము రక్షించుకొనును అతడు ఆలోచించుకుని తాను చేయుచూ వచ్చిన అతిక్రమ క్రియలన్నిటినీ చేయక మానెను గనుక అతడు మరణము అవశ్యముగా బ్రతుకును అయితే ఇస్రాయేలీలు ఎహోవా మార్గము న్యాయము కాదని చెప్పుచున్నారు ఇస్రాయేలీలారా నా మార్గము న్యాయమే గాని మీ మార్గము న్యాయము కాదు కాబట్టి ఇస్రాయేలీలారా ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షా కారణములు కాకుండా వాటినన్నిటినీ విడిచిపెట్టుడి మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనడి ఇస్రాయేలీలారా మీరెందుకు మరణము నందుదురు ఇదే ప్రభువగ యహోవా వాక్కు మరణమునందువాడు మరణమునందుటను బట్టి నేను సంతోషించువాడను కాను కావున మీరు మనసు త్రిప్పుకొనడి అప్పుడు మీరు బ్రతుకుదురు ఇదే ప్రభువక యహోవా వాక్కు